స్వాగతం పలికే ప్రత్యేక కార్యక్రమాలు, సమగ్ర విశ్లేషణలు, నిష్పక్షపాత వార్తలతో మీ ముందుకు వస్తుంది పాపులర్ టీవీ తెలుగు.
తిరుమల ఈ పేరు వింటేనే భక్తులందరికీ ఆనందం, ఉత్సాహం. కానీ స్వామివారి దర్శనానికి పడే కష్టాలు, గంటల తరబడి వేచి చూడటం ఇదంతా గతమే కాబోతుంది. టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో టీటీడీ మరో అడుగు ముందుకేసింది. భక్తుల సేవలో విప్లవాత్మక మార్పులు తీసుకురావడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత ఒక సూపర్ పవర్ సెంటర్ను ఏర్పాటు చేసింది. దీని గురించే ఈరోజు మనం తెలుసుకుందాం. ఇటీవల మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్ను ప్రారంభించారు. దీన్నే ICCC అని అంటారు. అసలు దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే భక్తులకు చాలా వేగంగా, నాణ్యమైన సేవలు అందించడం. ముఖ్యంగా శ్రీవారి దర్శనం కోసం వేచి చూసే భక్తులకు సమయాన్ని తగ్గించడమే దీని ప్రధాన లక్ష్యం. మరి ఏఐ ఇక్కడ ఏం చేస్తుంది అంటే, ఇది రియల్ టైంలో క్యూ లైన్లో ఉన్న భక్తుల రద్దీని సూపర్వైజ్ చేస్తుంది. అంతేకాదు, ఎంత టైం పట్టింది, ప్రతి కంపార్ట్మెంట్లో భక్తులు ఎంతసేపు ఉన్నారో ఏఐ టెక్నాలజీ ద్వారా ఆటోమేటిక్గా గుర్తిస్తుంది. ఎవరికి ప్రాధాన్యత? ఎవరికైతే ఎక్కువసేపు వెయిట్ చేస్తున్నారో వారికి ప్రాధాన్యత ఇస్తూ దర్శనం త్వరగా పూర్తయ్యేలా చూస్తుంది. పారదర్శకత. క్యూ లైన్లో ప్రవేశించినప్పటి నుంచి దర్శనం పూర్తయ్యే వరకు మొత్తం సమాచారం డాష్బోర్డ్లో లైవ్లో కనిపిస్తుంది. దీంతో టీటీడీ పనుల్లో పూర్తి పారదర్శకత వస్తుంది. ఈ ICCC కేవలం దర్శనం కోసం మాత్రమే కాదు, ఇది భక్తులకు అందించే అన్నప్రసాదాల పంపిణీ కూడా సమర్థవంతంగా మేనేజ్ చేస్తుంది. ఎంతమందికి ప్రసాదం అందించారు, ఎంత ఇవ్వాల్సి ఉంది అనే వివరాలు వెంటనే సిస్టంలో కనిపిస్తాయి. అంతేకాదు, భద్రత విషయంలో టీటీడీ ఏ మాత్రం రాజీ పడట్లేదు. ఫేస్ రికగ్నిషన్. తిరుమలలో దాదాపు రెండు వందల యాభై ఫేస్ రికగ్నిషన్ కెమెరాలను ఏర్పాటు చేయబోతున్నారు. నేరస్తుల గుర్తింపు. ఈ కెమెరాలను నేర చరిత్ర ఉన్న వారి వివరాలతో లింక్ చేస్తారు. దీంతో అనుమానితులను, నేరస్తులను క్షణాల్లో గుర్తించి తగిన చర్యలు తీసుకోవచ్చు. కాలుష్య నియంత్రణ. తిరుమలకు వచ్చే వాహనాలను కూడా ఈ సెంటర్ ద్వారా పర్యవేక్షించి పర్యావరణ పరిరక్షణ కోసం కాలుష్య నియంత్రణ చర్యలు చేపడుతున్నారు. ఈ ప్రతిష్టాత్మక ICCC ప్రాజెక్ట్ మొత్తం వ్యయం సుమారు ముప్పై కోట్లుగా అంచనా వేశారు. ఇప్పటికే దీనికోసం పదహారు కోట్లు ఖర్చు చేశారు. మంచి విషయం ఏమిటంటే ఈ కేంద్రం నిర్మాణంలో ఏడుగురు దాతలు భాగస్వామ్యం అయ్యారు. అంతేకాదు, వీరే ఏడాది పాటు ఈ వ్యవస్థ నిర్వహణ బాధ్యతలు కూడా తీసుకున్నారు. అద్భుతం కదా! మొత్తంగా చూస్తే తిరుమలలో పారదర్శకత, భద్రత, సామర్థ్యం పెంచి భక్తులకు అత్యుత్తమ సేవలు అందించడం టీటీడీ ప్రధాన లక్ష్యంగా కనిపిస్తుంది. టెక్నాలజీ సాయంతో భక్తులు ఇక స్వామివారి దర్శనం మరింత త్వరగా, సౌకర్యవంతంగా పూర్తి చేసుకోగలరని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మిస్ కాకుండా ఉండాలి అంటే మా పాపులర్ టీవీ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై శ్రీమన్నారాయణ.